You done a great job. చాలా బాగా చేశారు. చాలా బాగా చేశారు. నేను అందుకే నిన్న నెల్లూరు సుబ్రహ్మణ్యం గారు వాళ్ళు వచ్చినప్పుడు నేను లేను. మళ్ళీ అది ఎట్లా చేయాలని రెక్టిఫై చేసి మీరు అక్కడ చూడండి, నాకు అక్కడికి వెళ్తున్నారని చెప్పి చెప్పారు. కమిషనర్ గారి దగ్గరికి వెళ్ళకపోతే చెప్పండి, నేను ఇక్కడికి వస్తాను.
గోపాలకృష్ణ గారు ఇక్కడ ఏఆర్ఓగా తహసీల్దార్గా జాయిన్ అయిన తర్వాత ఆయన అన్ని విధాలుగా ఎలక్షన్లో as well as coordinating with all officials, non officials పీపుల్తో కూడా ఆయన కోఆర్డినేట్ చేసి టోటల్ ఎలక్షన్ ప్రాసెస్లో ఒక ఆర్ఓ తాలూకా మొత్తం పనిని కూడా he made it very easy. రెండు, ఎప్పుడు ఎలా స్పందించాలి, ఎలా ప్లాన్ చేయాలి, నెక్స్ట్ ఏ ఇష్యూ వస్తుంది, దాని ప్రాబ్లం ఏంటి, నేచర్ ఆఫ్ the problem ముందుగానే ఆయన అర్థం చేసుకునేవారు. సార్ ఇలాగ ఉంది విషయం, ఇలాగ ఉంది, మనం ఈ విధంగా ఏ విధంగా పోవాలని అడిగేవారు. మోరల్లెస్ నేను ఇచ్చిన అభిప్రాయం వెంటనే ఆయన పరిగణలోకి తీసుకుని ఆ విధంగా చాలా విషయాల్లో కూడా మేమిద్దరం కలిసి ముందు పోయాం. అలాగే నాకు ఉన్నటువంటి టోటల్ ఎలక్షన్ సపోర్ట్ చేసినటువంటి ఆఫీసర్స్ని కానీ, అలాగే కమిషనర్సు, మిగతా ఏఆర్ఓస్ అందరిని కూడా ఇన్ my absence కూడా ఆయనే కోఆర్డినేట్ చేసుకుని వర్క్ ఎవరికి ఏది ఎండోర్స్ చేయాలని కూడా ఆయన కానీ, ఆ విధంగా మా పవన్ ఎలక్షన్ డ్యూటీ కానీ వాళ్ళిద్దరే బాధ్యత అంతా మోసారు. ఆ రైట్ టైంలో ఎలక్షన్ చాలా చాలా డిఫికల్ట్ అని నేను ఫీల్ అవుతున్న సమయంలో గోపాలకృష్ణ గారు ఇక్కడ రావడం నాకు చాలా యాజ్ ఆర్ఓగా చాలా హెల్ప్ అయింది. Not only election work, not only rules and regulations, not only revenue ఇష్యూసే కాకుండా పబ్లిక్తో కూడా ఇంటరాక్షను. ఎలక్షన్ టైంలో చాలా సెన్సిటివ్, రెండు మూడు పార్టీలు ఉంటాయి, వాళ్ళు కోఆర్డినేట్ చేసుకోవడం, వాళ్ళ డౌట్లని క్లారిఫై చేయటము, అదేవిధంగా ఏ విధంగా నామినేషన్స్ వేయడం, విత్డ్రాస్ ఏ విధంగా చేయడం, లిస్టులు ఏ విధంగా తయారు చేయడం, అన్ని విషయాల్లో కూడా ఆయన మిగతా ఏఆర్ఓలతో కోఆర్డినేట్ చేసుకున్నారు. My bad luck, అదే టైంలో నేను రెండుసార్లు కొలాప్స్ అయిపోయాను. My all officials, my AROs అందరు కూడా పాపం చాలా డిసప్పాయింట్ అయ్యారు because of work load కానీ దీనివల్ల కానీ. నేను ఒక విధంగా చెప్పాలంటే నామినేషన్ టైంలో చాలా టైం ఇక్కడ ఉండలేకపోయాను, హాస్పిటల్ ఉండాల్సి వచ్చింది. అయినప్పుడు కూడా ఎట్ ఎవ్రీ జంక్చర్ నాకంటే ముందే ఆయన పయనీర్గా ఉండి మిగతా ఏఆర్ఓస్ని కోఆర్డినేట్ చేసుకొని ఈ బృహత్తరమైనటువంటి ఎన్నికల్ని మేము సక్సెస్ఫుల్గా చేయగలిగాను అనుకోనంటే మేజర్ కంట్రిబ్యూషను మా గోపాలకృష్ణ గారికి యాజ్ వెల్ యాజ్ మా ఎలక్షన్ డ్యూటీ అదర్ ఏఆర్ఓస్ కూడా చెందుతుంది. సో ఈ సందర్భంగా నేను ఆయన్ని కమెండ్ చేయవలసినటువంటి అవసరం ఉంది. So capable, so as well as so sensitive also. దేనికి ఎలాగ రెస్పాండ్ అవ్వాలి కూడా ఆయనకి బాగా తెలుసు. ఆ విధంగా సెన్సిటివ్గానే పనిచేశారు. అల్టిమేట్గా నేను చెప్పదలసింది ఏంటంటే ఎలక్షన్ ప్రాసెస్లో ప్రతి ఘట్టాన్ని మాకు అన్ని పార్టీల వారు, ఈరోజు అధికారంలోకి వచ్చిన పార్టీయే కాదు, గతంలో ఉన్న అధికారంలో ఉన్న పార్టీ ఎవరు కూడా మీరు ప్రతీది కూడా చాలా పిన్ పాయింటెడ్గా యాజ్ పర్ రెగ్యులేషన్స్ రూల్స్ చేశారని వాళ్ళిద్దరు కూడా మమ్మల్ని అప్లాడ్ చేసినందుకు నేను I'm very glad and I commend his abilities and everything. So ఈ ఎలక్షన్లో ఆయన తాలూకు కంట్రిబ్యూషన్ చాలా ఉందని నేను తెలియజేస్తాను.
మేము కూడా మున్సిపల్ కమిషనర్గా రాయచోటి నుంచి సూళ్ళూరుపేటకు రావడం జరిగింది. మేము వచ్చిన ఒక 4-5 రోజులకు గోపాలకృష్ణ గారు తహసీల్దార్గా ఇక్కడ సూళ్ళూరుపేటకు రావడం జరిగింది. ఇది హెడ్ క్వార్టర్ కావడం, ఈ నియోజకవర్గానికి హెడ్ క్వార్టర్ కావడం, తహసీల్దార్గా ఆయన బాధ్యత ఆయన సమర్థవంతంగా నిర్వహించడానికి ఎలా చేస్తారనేది కూడా మేము ఎదురు చూస్తూ ఉన్నాము. గొప్ప అన్ని అంశాలపైన, రెవెన్యూ అంశాలపైన మరియు అట్లే ఎలక్షన్ సంబంధించిన అన్ని అంశాలపైన కూడా చాలా నాలెడ్జ్ ఆ తహసీల్దార్ గారికి ఉండడం, అవన్నీ చాలా ఇష్యూస్ నామినేషన్ బేస్ దగ్గర నుంచి లాస్ట్ కౌంటింగ్ సబ్జెక్ట్ వరకు ప్రతి అంశంలో కూడా తహసీల్దార్ గారు మా ఏఆర్ఓలందరికీ, యాక్చువల్గా మున్సిపల్ కమిషనర్లు కొన్ని చోట్ల మాత్రమే అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్లుగా ఉంటారు. ఇక్కడ సూళ్ళూరుపేటలో కూడా మేము అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్గా ఉండడం, Naidupeta municipal commissioner, Sullurpeta municipal commissioner ఇద్దరం కూడా ఉన్నాం. ఫస్ట్ టైం మా ఇద్దరికి కూడా అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్గా ఎలక్షన్ డ్యూటీ చేయడం జరిగింది. ప్రతి సబ్జెక్ట్లో మాకు వాస్తవంగా ఈ ఎలక్షన్స్ ఇష్యూ పైన ఎటువంటి అవగాహన లేకపోయినా కూడా ప్రతి అంశంలో కూడా ఈ తహసీల్దార్ గారిని మేము అడిగే వాళ్ళము, సలహాలు సూచనలు తీసుకుని ప్రతి అంశం కూడా ఎలక్షన్ పూర్తి అయ్యేంత వరకు ఎంతో జాగ్రత్తగా ఎటువంటి గొడవలు లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళ సహకారంతో, ముఖ్యంగా హెడ్ క్వార్టర్ తహసీల్దార్ అయిన గోపాలకృష్ణ గారి సహకారం మరవలేనిది. ఏ టైంలో ఫోన్ చేసినా కూడా, ఏ టైంలో ఇలా వచ్చింది నా ఏం చేయాలి, ఇమీడియట్గా మనం దీనికి ఆన్సర్ రాసి పంపించాలి, ఇలా జరుగుతుంది ఏం చేయాలి అంటే ఇమీడియట్గా అప్పటికప్పుడు, ఒకవేళ ఆయన దగ్గర మామూలుగా సిస్టమ్ లేకపోయినా ఆయనకున్న గొప్ప లక్షణం ఏంటంటే మొబైల్లోనే టకటకటక టైప్ చేసేసి ఇది రిపోర్టు మీరు ఇమీడియట్గా పంపించేసేయండి, ఇది మనకి ఓకే అయిపోతుంది అని చెప్పి ఇంత గొప్ప సబ్జెక్ట్ పైన, రెవెన్యూ పైన కానీ ఎలక్షన్ అంశాల పైన కానీ ఇంత గొప్ప సబ్జెక్ట్ ఉన్న వ్యక్తి, అతనితో కలిసి మేము పనిచేయడం మేము ఏదో జన్మలో చేసుకున్న అదృష్టంగా భావిస్తున్నాము. బట్ బదిలీ అనేది జనరల్గా అందరికీ జరిగే విషయమే. బట్ సూళ్లూరుపేట ప్రజలు కూడా మంచి తహసీల్దార్ గారిని కోల్పోవడం జరుగుతుంది. సో మా అందరికీ కూడా అతన్ని ఇక్కడి నుంచి పంపించడం కొంచెం ఇబ్బందిగా ఉన్నా బదిలీ అనేది సాధారణం కాబట్టి కంపల్సరీ అతను వెళ్ళవలసి వస్తుంది. కాబట్టి అతనికి కూడా ఇప్పుడు వెళ్తున్న ప్లేస్లో కూడా మంచి పేరు తెచ్చుకోవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ఉద్యోగం చేయడం అనేదాన్ని చాలామంది కొంత బాధ్యతగాను కొంత భయంగాను ఆలోచిస్తుంటారు. కొంతమంది ఏంటంటే అదొక లేనిపోని ఒక బరువుగా మోస్తారు. కానీ ఉద్యోగం అనేదాన్ని సింపుల్గా ఆట ఆడుతున్నట్లుగా హ్యాపీగా ఎంతో ఎంజాయ్ చేస్తూ ఏ మాత్రం తొట్టుబాటు లేకుండా తడబాటు పడకుండా ప్రశాంతంగా ఉంటూ ఎంత పెద్ద బాధ్యతను ఆయనకు అప్పగించినా కూడా అవలీలగా చేయగలడం అనేది చాలా తక్కువ మంది అధికారులలో ఉంటుంది. అటువంటి వాళ్ళలో నా సర్వీస్లో నేను చూసినటువంటి మొట్టమొదటి వ్యక్తి మా గోపాలకృష్ణ గారు. ఎంత ఈజీగా ఉండిందంటే ఎప్పుడు ఏం చేయాలన్నా ముందుగానే ఆ ప్లేస్లో ఆ పాయింట్కి సంబంధించినటువంటి విషయం మీద అప్పటికప్పుడు మాట్లాడగలిగేటువంటి వ్యక్తి. ఎక్కడా కూడా ఏ సబ్జెక్ట్ అనేది అసలు దాంతో సంబంధమే లేదు. ఎప్పుడు ఎక్కడికి వెళ్తామో ఆ ప్రదేశాన్ని బట్టి ఆ సమయాన్ని బట్టి అక్కడ మాట్లాడాల్సిన విషయాన్ని కానీ అలాగే అక్కడ చేయాల్సినటువంటి పనిని కానీ చాలా సునాయాసంగా చేయగలిగినటువంటి తహసీల్దార్ గారు. దీని దగ్గర మేము ఇంకా కొంచెం కొత్త ఎక్కువ కాలంగా పనిచేస్తే మాకు కూడా పని బాగా నేర్చుకునే అవకాశం ఉండేది. బట్ ఎలక్షన్ కోసం వచ్చారు కాబట్టి ఎలక్షన్ అయిపోయిన తర్వాత మళ్ళీ తిరిగి సొంత జిల్లాకు వెళ్ళేటువంటి పని కాబట్టి దీన్ని మనం కాదనలేము, అలాగే ఆపడం లేము. ఆయన దగ్గర ఇంకా కొంతకాలం బాగా పనిచేస్తే బాగుండేదని ఆశిస్తూ ఆయన వెళ్ళే చోట కూడా ఆయనకు ఉన్నటువంటి సబ్జెక్ట్ పరమైనటువంటి నాలెడ్జ్ ప్రకారం మంచి తహసీల్దార్గా ఎక్కడైనా గుర్తింపు పొందాడు. అలాగే ఇక్కడ కూడా మంచి పేరు తెచ్చుకోవడం జరిగింది. కాబట్టి వెళ్ళే చోట కూడా ఇలాంటి విజయాలు సాధించాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. Thank you.
ఆయన ఎంఆర్ఓగా జాయిన్ అయిన వెంటనే ఈ ఎంఆర్ఓ ప్రిన్సెస్ ఈ చుట్టుపక్కల కూడా చాలా పకడ్బందీగా ప్రశాంతంగా ఆఫీస్ ఉండేటట్టుగా చుట్టుపక్కల అన్ని విధాలా జాగ్రత్తగా పరిసర ప్రాంతాలు చక్కగా రూపొందించాడు. అసలు ఎంఆర్ఓ ఆఫీసులో కలెక్టర్ ఆఫీస్ లాగా ఎంత నీట్గా చేశాడంటే నిజంగా మాకు ఆశ్చర్యంగా ఉంది. ఇక్కడికి ఏ పని వచ్చినా కూడా ఆయన వచ్చిన తర్వాత ఒక అర్జీ ఎత్తుకోపోతే ఇమీడియట్గా సాయంకాలానికి అది క్లియర్ చేస్తూ ఒక మంచి ఆఫీసర్గా సూళ్లూరుపేటలో తక్కువ సమయంలో మంచి పేరు తెచ్చుకున్నాడు. ఎలక్షన్ ప్రక్రియల్లో ఏ విధమైన గొడవ లేకుండా ప్రశాంతంగా ఎలక్షన్ ముగించారు. ఏ టైంలో ఈవీఎంలు వచ్చినా 12 కాదు, 2 కాదు, 4 గంటలకైనా సరే తెల్లారుజామున ఆయన నుండి చక్కగా పనిచేశాడు. ఇక్కడ ఎటువంటి అరాచకాలు లేకుండా, అదేవిధంగా స్మగ్లింగ్ లేకుండా ఈ 3 నెలలు ఎంతో చక్కగా పనిచేశాడు. ఇటువంటి ఆఫీసరు సూళ్లూరుపేటకి ఎలక్షన్ టైంలో రావడం, అదేవిధంగా ఎలక్షన్ అయిపోయిన తర్వాత వెళ్ళిపోతారంటే ఇక్కడ ఉండే ప్రజలందరూ చాలా బాధగా ఉంది. ఆయన పేద ప్రజలకి ఎంతో దగ్గరగా పనిచేశాడు. పేదవాడు వచ్చి ఒక అర్జీ ఇస్తే వెంటనే స్పందించేవాడు. అటువంటి ఆఫీసరు ఇక్కడే ఉంటే బాగుండేది అనిపిస్తుంది. కానీ ప్రభుత్వ ఆదేశాల ప్రకారం ఎలక్షన్ నుంచి వచ్చిన వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కాబట్టి ఆయనకి అభినందన తెలియజేస్తూ అటువంటి ఆఫీసర్ పోవడం, వెళ్ళిపోవడం, ట్రాన్స్ఫర్ అవ్వడం చాలా బాధగా ఉందని తెలియజేస్తున్నాను.
తాలూకా తహసీల్దార్గా పనిచేస్తున్నటువంటి గోపాలకృష్ణ గారు చాలా క్రమ శిక్షణతో ఆయన ఉన్నటువంటి 5.5 నెలల కాలంలో బాగా పనిచేశారు. ఎన్నికల సమయంలో ప్రత్యేకంగా అసిస్టెంట్ రిటర్నింగ్ ఆఫీసర్గా రిటర్నింగ్ ఆఫీసర్ గారికి అన్ని విధాల తోడ్పాటునిస్తూ ఆఫీసు దగ్గర నుంచి పరిసర ప్రాంతాల వరకు కూడా కట్టుదిట్టమైనటువంటి అభివృద్ధి చేయించి మరి ఎన్నికల ప్రక్రియలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగనీయకుండా అంత అద్భుతంగా పనిచేశారు. మరి సూళ్లూరుపేట తాలూకా ఆఫీసు లేక సూళ్లూరుపేట మండల ఆఫీసు, మండల రెవెన్యూ ఆఫీసు తహసీల్దారు అధికారిగా అంత చక్కగా ఏర్పాటు చేసినటువంటి పరిస్థితి మనకి ఎప్పుడు లోగడ లేదు. మరి వారు ఎన్నికల సమయంలో కానీ, ఎన్నికలు అయిన తర్వాత కానీ, తర్వాత కౌంటింగ్ విషయంలో కానీ ఎక్కడా కూడా ఎలాంటి అభిప్రాయ భేదాలు లేకుండా అన్ని రాజకీయ పార్టీలను కూడా వారు గోపాలకృష్ణ గారు వారు ఈరోజు బదిలీ అయిపోవడం సూళ్లూరుపేట మండలానికి కాదు, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా చింతిస్తున్నారు. కానీ ఒక ఉద్యోగిగా మార్పు అనేది సహజం కాబట్టి ఎక్కడున్నా కూడా వారు ఇదే విధంగా పనిచేసి ప్రజల మేలుని ఆకాంక్షిస్తున్నారని వారిని అభినందిస్తూ వారికి భగవంతుడు అన్ని విధాలా మేలు చేకూర్చాలని కోరుకుంటున్నాను. Thank you. వారు గోపాలకృష్ణ గారు వారు ఈరోజు బదిలీ అయిపోవడం సూళ్లూరుపేట మండలానికి కాదు, సూళ్లూరుపేట నియోజకవర్గ ప్రజలందరూ కూడా చింతిస్తున్నారు. కానీ ఒక ఉద్యోగిగా మార్పు అనేది సహజం కాబట్టి ఎక్కడున్నా కూడా వారు ఇదే విధంగా పనిచేసి ప్రజల మేలుని ఆకాంక్షిస్తున్నారని వారిని అభినందిస్తూ వారికి భగవంతుడు అన్ని విధాలా మేలు చేకూర్చాలని కోరుకుంటున్నాను. Thank you.